భయపడించి డబ్బులు తీసుకోవడము,
ఉమ్,
హోటల్లో తినిపోవడం, తా తాగొచ్చి ఇస్తాం పోవని చెప్పుకోవడము.
ఉమ్.
సగం వాళ్ళకి సగం మాకి.
నా నమస్తే, ఎలా ఉన్నారు?
అవును
ఓకే, ఆ, చెప్పండి, కురువ కార్పొరేషన్ డైరెక్టర్గా మరి స్టేట్ వైడ్గా మీకు నామినేటెడ్ పోస్ట్ దక్కింది ఇక్కడ.
అవును,
మీది పత్తికొండ ప్రాపరా?
ప్రాపర్ పత్తికొండ ఇక్కడే, అంతా ఇక్కడే.
ఇక్కడేనా? ఉమ్, పుట్టి పెరిగింది అంతా ఇక్కడేనా? మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటండి ఇక్కడ?
మా ఫ్యామిలీ బ్యాక్ బ్యాక్గ్రౌండ్ అంటే మేము సెవెన్ సెవెన్ మెంబర్స్ బ్రదర్స్.
ఉమ్, మీ నాన్నకా?
మా నాన్నకు రామ్దాస్ మొత్తం హోటల్ ఫేమస్ లేదు, ఉండరు మొత్తం నోటెడ్.
మీ నాన్న పేరు ఏం పేరు? రామ్దాస్. ఓకే, రామ్దాస్ హోటల్ అంటే పత్తికొండలో తెలియని వాళ్ళంటూ లేని చుట్టుపక్కల విలేజ్ మొత్తం. ఉమ్, ఆ, రామ్దాస్కు మీరు ఏడు మంది సంతానం.
ఏడు మంది ఏడు మందిలో ముగ్గురు జాబ్స్ ఉన్నారు.
ఉమ్,
ఒక ఆయన వ్యవసాయము,
ఓకే.
ఒక ఒక ఆయన ఫైనాన్షియల్గా, నేను నేను హోటల్ ప్లస్ రాజకీయంగా తిరగడం.
ఉమ్,
ఎయిటీ ఎయిటీ త్రీ నుంచి రామారావు పార్టీ స్థాపించినప్పటి నుంచి ఈ పార్టీలో కొనసాగుతున్నా.
ఓకే. ఉమ్, మా- అంటే మీ సెవెన్ మెంబర్స్ ఇప్పుడు ఉన్నారా?
ఉన్నారు ఉన్నారు సెవెన్ మెంబర్స్, టూ మెంబర్స్ లేరు,
ఇంకా టూ మెంబర్స్. ఓకే, లేట్. ఐదు మంది ఏం చేస్తారు?
ఉన్నారు. ఐదు మందిలో ఒక ఆయన హెడ్ మాస్టరు, ఒక ఆయన ఇంజనీరు, ఒక ఆయన సాఫ్ట్వేరు,
ఉమ్, ఉమ్, ఓకే.
ఒక ఆయన ఫైనాన్షియల్గా చూస్తారు లాస్ట్ నేను
మీ- మిమ్మల్ని పిలిచేది ఇక్కడ ఏమని పిలుస్తారు ఇక్కడ?
హోటల్ సీన్ అనిపిస్తాను సీను అంతే.
హోటల్ సీను. ఆ, ఓకే, శ్రీనివాసులు. ఓకే, ఆ, చెప్పండి, అంటే మీరు రాజకీయంగా ఆ, ఎంతకాలం నుంచి మీరు రాజకీయాల్లో ఉన్నారు? రాజకీయాల్లోకి ఎందుకు రావాలనిపించింది?
రాజకీయాల్లోకి ఎందుకు రావాలనిపించిందంటే అప్పుడు ఎక్కువ రౌడీజం ఎక్కువ, పత్తికొండ కాన్స్టిట్యూన్సీ అంటే ఎక్కువ గలాటాలు, రంకు గలాటలతో ఉంటుంది.
ఉమ్, ఓకే.
అందులో మనం హోటల్ మెయింటైన్ చేస్తాం కాబట్టి ఎవరెవరు మనకు అండ ఉండాలనే ఉద్దేశంతోనే మనం రాజకీయాల్లో రావడం.
ఉమ్, ఓకే, ఆ టైంలో ఏ టైం అన్నది?
రావటం. ఎనభై మూడు ఎనభై మూడులో రామారావు పార్టీ స్థాపించినప్పుడు అప్పుడు ఎక్కువ భాగము ఇంత ఫ్లోటింగ్ పాపులేషన్ లేదు, ఇక్కడంతా చాలా పూర్ బీదరికము, గ్రామాలు అందులో చాలా కష్టమైన పరిస్థితులు, వాన వస్తే పంటలు లేకుంటే లేదు.
ఎనభై మూడు. ఉమ్, ఆ, డ- ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్,
అట్లా దాంట్లో అందులో ఈ పోకిరి రావడం చేయడం, హోటల్లో గలాట పెట్టుకోవడం ఇట్లాంటివన్నీ ఉంటే ఎవరైనా ఒకరు మనకు అండ ఉండాలనే ఉద్దేశంతో మనం పార్టీ పార్టీ కొనసాగినాం.
ఉమ్. మీరు ఆ టైం స్టార్టింగ్ టీడీపీ పార్టీ లేకనా?
టీడీపీ టీడీపీ ఎయిటీ త్రీ నుంచి టీడీపీ.
ఉమ్, వేరే పార్టీ అయితే లేదు.
లేదు, మహాబాలేశ్వర గుప్తా ఉన్నప్పుడు టీడీపీ నుంచి కొనసాగినాం.
ఉమ్, ఓకే, టీడీపీలోనే మీ ప్రస్థానం.
టీడీపీలో ఎయిటీ త్రీ టీడీపీ.
ఉమ్, అప్పటి నుంచి ఇంకే పార్టీ వైపు చూడలా.
ఏ లేదు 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 చూడండి.
ఉమ్, అంటే అప్పుడు ఊ, ఎలాంటి రౌడీ ఆ, ఇజం ఉండేది ఇక్కడ, అంటే పత్తికొండలో?
రౌడీజం అంటే ఇది తాగడము, ఖర్చు గుంజుకోవడం, చేయడం, వచ్చేసి కాంప్రమైజ్ చేసి ఏదైనా ఒకటి భయపడిచ్చి డబ్బులు తీసుకోవడము, హోటల్లో తినిపోవడం, తా తాగొచ్చి ఇస్తాం పోవని చెప్పుకోవడం, ఇట్లా ఎక్కువ జరిగింది.
ఉమ్, ఉమ్, ఆ టైంలో ఉమ్, మీ మిమ్మల్ని ఉమ్, మీ-
మిమ్మల్ని మమ్మల్ని కూడా సగం వాళ్ళకి సగం మాకి
ఓకే. ఆ, అంటే ఆ, అలా ఉండేదా ఆ టైంలో?
అట్లా కూడా ఉంది.
ఉమ్, అంటే మీరు మీరు సంపాదించుకునే దాంట్లో సగం వాళ్ళకు వాటా వేయాల్సిందేనా?
వేయాల్సిందే. నాలుగు వందలు పెట్టాల్సిందే, ఆరు వందలు పెట్టాలి, పది వందలు పెట్టాల్సిందే.
ఉమ్, ఉమ్.
వాడే అన్నం తింటాడా? తినడు. అంత మటన్ బిర్యానీలు తినడు. వాడు డ్రింక్ వేసుకునేటాడు. అట్లా జరిగిపోయింది కాలంతా.
అంటే మందిని తీసుకొచ్చి తినిపించి డబ్బులు లేకుండా పోయే వల్ల.
తినిపించి పోయేదంతా మళ్ళీ గ్యాంగ్ అంత చేయాలి.
ఉమ్, అదేలేండి. అప్పుడు మీరు రాజకీయంగా రావాలని చెప్పి మీకు ఆలోచన పుట్టింది.
అది ఎవరైనా ఒకరు ఉండాలా మనకి, మనకి ఎవరైనా ఒకరు అండ ఉంటే బాగుంటుంది చెప్పుకునేకి.
ఉమ్, అదేలేండి. ఉమ్, అదేలేండి. ఉమ్.
వాళ్ళు ఏదైనా మా డిపార్ట్మెంట్కి అక్కడ చేస్తారు చేస్తారు కదా, ఆ ఉద్దేశంతో మనం చేసినాం.
మహాబలేశ్వర గుప్తా ఉన్నప్పుడు అంటే ఆ టైంలో ఆయన నుంచే ఇంకా స్టార్ట్ టీడీపీ పార్టీలో.
గుప్తా ఉన్నప్పుడు ఉన్నప్పటి నుంచి స్టార్ట్ టీడీపీ పార్టీ.
ఉమ్, అక్కడ నుంచి మీరు పార్టీలో ఎలాంటి పదవులు అధిగమిస్తూ వచ్చారు ఇక్కడ?
పదవుల్లో అంటే మా మార్కెట్ జెడ్పీటీసీ మెంబర్కి కొనసాగిన, అయిన తర్వాత మార్కెట్ యార్డ్ చైర్మన్గా
ఉమ్, జెడ్పీటీసీగా ఎప్పుడు ఏ టైంలో?
నిన్న రెండు వేల ఎనిమిది మేము
రెండు వేల ఎనిమిదిలో ఇక్కడ పత్తికొండ జెడ్పీటీసీగా శ్రీనివాసులు కొనసాగారు ఇక్కడ.
కొనసాగినాం.
ఉమ్, ఆ, తర్వాత
తర్వాత ఇప్పుడు ముందు ఇది five years back market yard chairman అన్న వైఎస్వి సుబ్బ వైఎస్వి మన కె కృష్ణమూర్తి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అప్పుడు
back market yard చైర్మన్గా. ఉమ్, ఓకే. ఉమ్, ఆ, అప్పుడు మీ పార్టీలో మీ యాక్టివిటీస్ ఎలా ఉండేటివి?
బాగుండేవి.
ఉమ్, ఉమ్, ఓకే.
అప్పటికి బాగుండే, ఇప్పటికి బాగుండేవి. ఇబ్బంది లేదు. నాయకులు మాకు అందరూ అనుకూలంగా ఉన్నారు, అనుకూలంగా పనిచేస్తూనే ఉన్నారు, ఏమాత్రం ఇబ్బంది లేదు.
ఉమ్,
అడిగిన దానికి మేము సెవెంత్ క్లాస్.
చదువుకున్నారా శ్రీనివాసులు? చదువుకున్నారా? ఏడో తరగతి. ఆ, ఇంకేం పై పై చదువులు అయితే చదువుకోలేదు.
లేదు లేదు
ఇంకా మీ మిగతా బ్రదర్స్ బాగా చదివి మరి మా ఎంప్లాయీస్గా చేశారు.
అంటే అప్పుడు బా బాధ్యత నా మీద. మన మా ఫాదర్ వచ్చేసి పంతొమ్మిది వందల డెబ్బైలో చనిపోయినాడు.
ఉమ్,
అప్పటి నుంచి కొంచెం సంసార బాధ్యత ఎక్కువయి నేను చదవలేకపోయినా.
ఉమ్, ఓకే.
ఆయన ఎక్కడ మిగతా వాళ్ళు చదివినారు, ముందు బాగున్నారు.
ఉమ్,
మొన్నటి వరకు కలిసే ఉన్నాము. పోయి కూడా ఒక టెన్ ఇయర్స్ అవుతుంది మేము డివైడ్ అయ్యి.
ఓ- ఓకే.
బాగున్నాం అందరూ ఎడ్యుకేషన్ ముందంజలో ఉండాలి
ఓకే. అంటే మీ ఫ్యామిలీలో ఆ, మీరేనా తక్కువ చదువుకోవడం?
అంతే. నేనే తక్కువ, అందరూ
అందరు బాగా చదువుకున్నారు.
ఆ, అంటే మీరు ఈ కుటుంబ బాధ్యతలు మీ మీద పడ్డాయా?
కుటుంబ బాధ్యత నుంచి కుటుంబ బాధ్యత నుంచి ఇక మనం చదువు మానేస్తాం.
ఉమ్,
Seventy four seventh class discontinue.
ఉమ్. ఆ, ఏమన్నా ఉందే అనిపించేదా మీకు ఇంకా నేను కూడా చదువుకుని ఉంటే బాగా ఇలా?
బాగుంటే ఇప్పుడు ఇప్పుడు అనిపిస్తుంది, ఏం చేస్తాం అది తప్పలే.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు చదువుకుంటే బాగుంటుంది, ఏదో ఉద్యోగం వస్తుంది కదా అప్పట్లో అనే ఆలోచన ఉంది.
ఉమ్.
ఆ ఆలోచనన్నీ ఫెయిల్ అయిపోయాయి.
ఎలాంటి జాబ్ చేయాలనుకుని అనిపించేది మీకు ఒకవేళ బాగా చదువుకుని ఉంటే?
ఏదో ఒకటి ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ అంటే అప్పుడు పిలిచి ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు లేవు కదా, ఏదో ఒక దాంట్లో దొరుకుతుందామనే ఆలోచన ఉంది.
ఉమ్, ఉమ్.
అయినా పోలేకపోయి
ఓకే. ఆ, ఇప్పుడు బాధపడుతున్నారా?
బాధ బాధ లేదు,
చదువుకోలేదని బా- బా- ఉందా అంటే లేదా? చ- ఉమ్, ఎక్కువ చదువుకోలేదనేది.
చదువుకోవాలి బాధ ఉంది. అది ఇప్పుడు మా మార్కెట్ చైర్మన్, జెడ్పీటీసీ మెంబర్ అయినా కూడా ఈ చదువు ఉండాలి కదా అనే ఆలోచన వస్తుంది.
ఓకే. ఉమ్,
ఏదైనా ఫైల్స్ లెటర్ గిటర్ తెలుగు అయితే చదవగలను, ఇంగ్లీష్ వస్తే కొంచెం కష్టం.
ఓకే. ఓకే. ఇక్కడ హోటల్ రమేష్, ఆ, ఆ, రామ్దాస్ లాడ్జ్ కావచ్చు, రామ్దాస్ హోటల్ కావచ్చు.
రమేష్ రమేష్ ప్లస్ రామదాస్, రామదాస్ అంటే నోటెడ్. రామదాస్ హోటల్ అంటేనే నోటెడ్, పల్లెల కంటే నోటెడ్
ఉమ్, ఆ, మీ ఫాదర్ పేరే పెట్టారు రామ్దాస్ హోటల్, రామ్దాస్ లాడ్జ్ కావచ్చు.
రామదాస్.
ఇది ఇదొక బిజినెస్ అని ఇప్పుడు మీరు ప్రాపర్గా వేరే బిజినెస్ కూడా ఏదైనా చేస్తారు?
రమేష్ రామ్. మేము అంటే పొలాల్లో ఉన్నారు, మా అన్న చేస్తుండే పెద్ద ఆయన.
ఉమ్,
మేమంతా పిల్లలు చదివించుకుంటే అక్కడ ఇక్కడ ఉన్నాం. మేము హోటల్ మెయింటైన్ చేసుకుంటూ కాలక్షేపం చేస్తాం.
ఎన్ని ఎకరాల భూమి ఉంటుందన్న మీకు?
మాకు దాదాపు అంటే సిక్స్టీ ఎకర్స్ ఉంది, అరవై అరవై ఎకరాల్లో ఇప్పుడు ఒక పన్నెండు ఎకరాల కాలువలో పోయింది.
అరవై ఎకరాలు. ఉమ్,
మిగతా ఉంది, మిగతా దాంట్లో అందరూ పంచుకున్నాం. ఇప్పుడు కూడా ఎవరి వాళ్ళకి ఎవరి వాళ్ళు పంచుకొని చేసుకున్నాం.
ఓకే. మీరు చాలా సీనియర్ లీడర్ ఇక్కడ, ఆ, పార్టీ పరంగా, ఆ, శ్రీనివాసులు.
అదే వాస్తవం.
ఆ టైంలో అంటే మీరు చెప్పిన ఆ టైంలో ఇక్కడ ఫ్యాక్షన్ కూడా బాగానే ఉండేది.
ఫ్యాక్షన్ బ్రహ్మాండంగా ఉంది.
ఆ,
కడబెల్లి అయితేనేమి, కొత్తపల్లి అయితేనేమి, ఈ సందోలు అయితేనేమి, అన్ని ఫ్యాక్షన్ విలేజ్లు.
ఉమ్, ఎలాంటి ఫ్యాక్షన్ జరిగిందన్న ఇక్కడ?
ఫ్యాక్షన్ అంటే ఇంకా పెండెకాయలు ఇట్లాంటివన్నీ, ఆర్ఎస్ పెండెకాయలు కూడా అన్ని ఫ్యాక్షన్ విలేజ్లే.
ఉమ్, ఉమ్,
అడుగు రోజు దినదిన గండం మాది ఉండేది.
ఓకే. చాలా వరకు పత్తికొండకు వస్తున్నారప్ప అంటే బయట విలేజెస్కి సంబంధించిన వాళ్ళు చాలా వరకు మీ హోటల్కి సంబంధించి అన్నం తినడానికి వస్తుంటారు అక్కడికి అప్పటికి కూడా.
రా ఇప్పుడు మా హోటల్లోనే ఎక్కువ భోజనం అప్పటికి భోజనం భోజనం చేస్తుంది.
ఉమ్,
అయినా వాళ్ళు వచ్చి పోయేంత వరకు మాకు భయమే.
ఉమ్,
అందులో ఇప్పుడు కోటకొండ అయితేనేమి, మన ఇది కొత్తపల్లి అయితేనేమి, కప్పట్రాలు అయితేనేమి, వచ్చేసి ఇది కందన కడవెల్లి అయితేనేమి, ఆర్ఎస్ పెండెక్కాయలు అయితేనేమి, సందోలు అయితేనేమి, ఇవన్నీ ఫ్యాక్షన్ గ్రామాలే.
ఉమ్, ఉమ్. ఓకే. అలాంటి ఫ్యాక్షనిస్టులు మీ హోటల్కి వచ్చి లంచ్ చేసేదే టైంలో ఏదైనా ఇలాంటి గందరగోళం ఏదైనా జరిగిన సందర్భాలు ఉన్నాయా?
గం గందరగోళం చేయలేదు, వచ్చేసి పోతుంది.
ఉమ్, ఉమ్.
మిగతా లోకల్గా ఉన్న వాళ్ళు
మీ హోటల్కి సంబంధించి ఏదైనా ఫ్యాక్షన్ అటాక్లు జరిగాయా మీ హోటల్లో ఏమన్నా?
ఫ్యాక్షన్ అటాక్ మన రంగప్ప ఆయనని మదిరేటి నాయుడు వాళ్ళ ఫాదర్ని మా హోటల్లో చంపేసింది.
మీ హోటల్లోనే ఎలా అన్న, ఎలా జ- జరిగింది?
ఆయన భోజనానికి వచ్చేసినాడు.
ఉమ్,
దాని తరపున ఇద్దరు ముగ్గురు ఉన్నారు.
ఉమ్,
మంచి మినిస్టర్ పన్నెండు ఆ ప్రాంతం పన్నెండు పైగా అయింది.
ఉమ్.
ఆ ప్రాంతంలో భోజనానికి వచ్చినారు. ఆయన కూర్చున్నానికి ఆయన కర్రీస్ మంచిగా అన్నీ వచ్చేసినాయి, రైస్ కూడా వచ్చేసింది. భోంచేసే టైంలో రావడం, చంపేసుకోవడం.
ఓకే, ఉన్నారా మీరు ప్రజెంట్ అప్పుడు?
ఉన్నాము ఉన్నాము అంటే మేము అది కొంచెం లోనికి అవుతుంది, మేము బయట కౌంటర్లో ఉన్నాము.
ఓకే.
శబ్దం బా భారీ శబ్దం వచ్చేసింది, బాంబు శబ్దం ఎంత ఉంటుంది కదా, బాంబులు వేసినారు.
బాంబులు వేసారా డైరెక్ట్గా మీ హోటల్లో?
బాంబులు వేసి ఆల్మోస్ట్ చంపేసి పంపిస్తారు.
ఉమ్. బయట పక్క చుట్టుపక్కల తినే వాళ్ళకు కూడా ఏమన్నా ఇబ్బంది జరిగిందా ఆ టైంలో?
చిన్న చిన్న దెబ్బలు తగిలినాయి, పారిపోయినారు. కింద మీద పడుకుని ఎట్లా సస్తపస్కి వెళ్ళిపోయినారు.
ఉమ్.
బాగుంది. ఆయనకి మేము స్టేషన్ పోయి చూసుకొని అప్పుడు ఎస్వి సుబ్బారెడ్డి ఫస్ట్ గెలిచడము, ఆయన చూసారు, ఆయనతో మాట్లాడి ఆయన చేసుకున్నాం అప్పట్లో.
ఓకే. ఓకే. ఆ, రాజకీయంగా అంటే మీరు ఇక్కడ ఆ, పత్తికొండ నియోజకవర్గంలో ఆ, టీడీపీకి సంబంధించి ఆ, శ్రీనివాసులు యొక్క మ్, రాజకీయ అరంగేటం ఇప్పుడు మీరు అంటే చాలా వరకు నియోజకవర్గానికి మొత్తం పరిచయస్తులే ఇక్కడ. ఎలా ఉంటారు పబ్లిక్?
అన్ని పార్టీలకి అనుకూలమే, బాగుంటుంది.
పబ్లిక్తో ఎలా ఉంటారు మీరు ఇక్కడ?
ఏం మనకి మనకి ఫ్యాక్షన్ ఉందా మాట్లాడడానికి ఏముంది?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఏదైనా కావాల్సిన ఓట్లకు వచ్చి తీసుకుపోతారు, లేకుంటే ఆ హ్యాపీగా మనం ఏ పార్టీ లేకుండా అన్ని పార్టీలు మీకు అనుకూలంగా ఉంటాం.
ఓకే.
సిపిఐ కావచ్చు, సిపిఎం కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, వైఎస్ఆర్ కావచ్చు, ఏ పార్టీ అయినా కానీ హ్యాపీగా ఫీల్ అవుతాం.
ఓకే.
మేమేమి దాని గురించి వరి కావచ్చు, అన్నదమ్ములుగా ఆ రోజు ఎలక్షన్ అప్పుడు కొద్దిగా ఉంటామంతే.
ఉమ్,
ఎవరు వాళ్ళు అదే మామూలే. వాళ్ళు పార్టీకి టీడీపీ అయినా మన దగ్గరికి పోయినా పంపిస్తారు, వాళ్ళు కూడా గెలిపి వచ్చేస్తుంటారు, అన్నీ ఉంటాయి.
ఓకే. అదే.
అట్లా ఏం లేదు, మేము భేదాభిప్రాయమే పెట్టుకోలేదు ఇంతవరకు.
ఓకే. ఓకే. ఈ శ్రీనివాసులు కటౌట్ చూస్తే ఎప్పుడు మీ డ్రెస్ కోడ్ కావచ్చు, అంటే వైట్ అండ్ వైట్, మీ మీసం కట్టు కావచ్చు, మీసం తిప్పుడు, ఆ, దీని గురించి ఏదన్నా ఉందా?
దీని గురించి ఏం
అంటే మీ మోల్డింగ్ ఇలా ఉండాలి, ఇలా కనిపించాలి పబ్లిక్ అనేది మీలో ఏమన్నా ఉండేదా?
అంటే మామూలుగా అంటే హోటల్లో కొంచెం గంభీరంగా ఉండాలనే ఉద్దేశం.
అదేలేండి.
ఇప్పుడు మనం పూర్తి వీక్ ఉంటే ఇదే ఇదే
స్టార్టింగ్ నుంచి ఇట్లా ఇలానే ఉన్నారా మీరు? మీ కటౌట్ వైట్ ప్యాంట్ కావచ్చు, వైట్ shirt కావచ్చు, ఈ మీసం కా స్టార్టింగ్ నుంచి హోటల్లో అంటే గంభీరంగా కనిపించాలి అనేది.
వైట్ అండ్ వైట్ ఇదే మరి స్టార్టింగ్ హోటల్ గంభీరంగా కనిపిస్తుంది.
ఆ,
ఎందుకంటే ఇప్పుడు మనము మీసాలు చిన్నగా పెట్టి అది పెట్టి మేలే చేసుకుని బాగుండదు, కొంచెం ఉండదనం ఉంటే బాగుంటుంది ఉద్దేశం అనమాట.
అదేలేండి. ఆ, ఓకే. ఇప్పుడు ఏపీలో నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా కొనసాగుతున్నారు. ఆయన ముందు మూడు సవాళ్ళు ఉన్నాయి మరి. ఆ, పోలవరం ప్రాజెక్టు అయితేనేమి, అమరావతి అయితేనేమి, సూపర్ సిక్స్ పథకాలు అయితేనేమి, ఆ, ఇవి మూడు ఈయన పీరియడ్లో పూర్తి చేయగలడు అనే నమ్మకం మరి శ్రీనివాసులకు ఉందా?
ఖచ్చితంగా చేస్తాడు, ఆయన అనుకునేది చేస్తాడు.
ఉమ్,
ఆయన Chandrababu Naidu B C S C minority party నాయకుడు. ఆయన ఒక పక్షాన్ని పోలే, అందరు కావాలా, అందరికి న్యాయం జరగాల, సమన్యాయం జరగాలనే తపన ఆయనలో ఉంది.
ఉమ్, ఉమ్, ఓకే.
ఎందుకంటే అంటే ఈరోజు గవర్నమెంట్తో డబ్బులు లేకున్నా కూడా ప్రతి ఒక్కదానికి సమానంగా చెప్పింటే ఆయనకి అందజేసిన నాయకుడు సీఎం చంద్రబాబు నాయుడు.
ఓకే.
రామారావు ఎనభై మూడు పార్టీ స్థాపించిన బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి అయినా, కానీ పెత్తందారుల అడుగుజాడల నుంచి చాలా విముక్తి కలిసిన వ్యక్తి రామచంద్ర రామారావు. ఆయన అడుగుజాడలోనే నడుస్తున్నాడు.
ఓకే.
ఆయన పగ్గాలు పట్టుకుని అకాల మరణం జరగకపోవడము, ఈయన పగ్గాలు తీసుకోవడం, అన్ని లైన్ చేయడము అంచెలంచెలుగా చేసుకుంటూ వస్తున్నాడు.
ఉమ్,
ఈరోజు రౌడీజం గుండాయిజం అరికట్టేదానికి కారణం కూడా చంద్రబాబు నాయుడే.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు కొంత నాయకుల నుంచి కూడా అయింది, కాకపోతే క్రమేణా తగ్గుకుంటూ వచ్చింది.
అదేనండి. ఓకే. ఇప్పుడున్న యువ యువ లీడర్, యువ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారి తనయుడు మరి నారా లోకేష్ గురించి మాట్లాడదలుచుకుంటే మరి శ్రీనివాస్ గారు ఏం మాట్లాడతారు?
మంచి చేస్తూ తండ్రి అడుగుదలలో ఆయన నడుస్తున్నాడు, సలహాలు తీసుకొని సమస్యలు పరిష్కరిస్తున్నాడు.
ఉమ్, ఓకే.
అన్ని విధాలా బాగుంది, ఇబ్బంది ఇది ఆయన గురించి.
ఉమ్,
కానీ ట్రైనింగ్ కాబట్టి ఫస్ట్ పోయిన సంవత్సరానికి ఇప్పుడు అంచెలంచెలు పెరుగుకుంటూ వస్తున్నాడు, బాగుంది, పాలన బాగుంది.
ఓకే. సినిమాలు చూస్తారా శ్రీనివాసులు?
లేదు తక్కువ, లేదు తక్కువ,
చూడరా? ఓకే. మరి అంటే మీ మీ సుక్కట చూస్తే బాలకృష్ణ లేజ బాలకృష్ణ సినిమాలే గుర్తొస్తుంటాయి మిమ్మల్ని చూస్తుంటే. ఇక్కడ ఆ, మీ కటౌట్ చూసిన ఆ, ఏదైనా బాలకృష్ణ సినిమాలు చూస్తారా బాగా?
ఎక్కడ తక్కువ చూసే అవకాశం లేదు, ఏదో సగం జీరో పోతుంటే టైం పాస్.
స్టార్టింగ్ నుంచి కూడా సినిమాలు చూడరా మీరు? ఉమ్, ఓకే. మీ అంటే మీకు గుర్తుండిపోయే సినిమా ఏదన్నా ఒక్కటని చూసారా
నేను
సినిమాలు?
పన్నెండు కాపలు చూసిన
ఉమ్, అప్పుడు ఎవరిది అది? రామారావు, నాగేశ్వరరావు?
రామ రామరాజు,
రామారావు. ఓకే.
ఇంకా లవ లవకుశ,
చాలా ఇప్పుడున్న ట్రెండ్లో బాలకృష్ణ సినిమాలు ఏవి చూడలేదా మీరు?
లేదు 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 లవకుశ ఇట్లాంటివి చూస్తున్నాం.
ఓకే. ఆ, మొత్తానికి సినిమా అయితే ఇంట్రెస్ట్ లేదు.
లేదు లేదు లేదు
ఓకే. ఓన్లీ మీ జాబు,
జాబ్, మా హోటల్, మా మా పద పదవు రాజకీయ పదవులు, మా నాయకుల దగ్గర పోవడం, చర్చించుకోవడం, ఏదైనా పని చేసుకోవడం, మనకు కాకుండా మిగతా వాళ్ళు ఏమైనా వస్తే కూడా ఆయన సంప్రదింపులు జరుపుకొని మేము పనులు చేసుకున్నాం.
రాజకీయం. ఓకే. ఏమన్నా శ్రీనివాసులు ఇక్కడ ఏమైనా సెటిల్మెంట్లు ఈ డీలింగ్స్ ఇలాంటివి ఏమైనా చేస్తుంటాడా?
సెటిల్మెంట్ ఏం లేదు, అంత ఏమున్నా కానీ
ఉమ్,
అప్పుడు మేము శిశుబాడు దగ్గర ఉంటే ఆయన తర్వాత గుప్తా చనిపోయాక శిశుబాడు వచ్చింది.
ఉమ్,
మేము చేసే పీరియడ్లో కూడా ఎక్కువ మేము పోలేదు.
ఉమ్,
శిశుబాడు ఆయన త్రీ టర్మ్స్ ఉంటుంది.
వాళ్ళు పత్తికొండ వచ్చిన వాళ్ళకి మాకు మంచి స్నేహం, మంచి బాగుంటుంది.
ఉమ్. ఓకే
ఇప్పుడు వాళ్ళు అదే పార్టీలో ఉన్నారు, మేము ఇట్లా వచ్చినాం. ఆయనకే మనం కే కృష్ణమూర్తి అయితేనేమి, ప్రభాకర్ అయితేనేమి, శ్యాంబాబు అనేది మంచి అనుకూలంగా మంచి బాగా మాట్లాడతారు, మంచి చేస్తారు.
ఓకే
ఏదైనా సమస్యను పరిష్కరిస్తారు, ఏదైనా పనులు మంచిగా ఉంటే చేసేటట్టు చేసి పెడతారు. మాకు ఇబ్బంది ఇబ్బంది ఏం లేదు. అన్ని విధాలు శ్యాంబాబు పెద్ద ఆయన కానీ ప్రభాకర్ కానీ మంచి కోఆపరేషన్ చేసి మాకు సమస్యలు పరిష్కరించినారు.
రైట్. కే కృష్ణమూర్తి గారితో మీ అనుబంధం ఎలా ఉండేది శ్రీనివాసులకు?
బాగుంది. ఆయననే మీకు నేను ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎంపీటీసీ ఓడిపోతే ఆయనకు తెలిసింది వాంటెడ్ ఓడగొట్టినారని చెప్పి ఆయనకు తెలిసింది, ఆయన దృష్టి పడింది.
ఉమ్.
మార్కెట్ చైర్మన్కి ఇస్తాను, నువ్వేం బాధపడద్దు అని ఆయనే ధైర్యం ఇచ్చి ఆయనే చేసినాడు.
ఉమ్. మీరు ఆల్రెడీ ఇక్కడ ఆ, ఆ, మన తాలూకా క్యాడరీలు చాలా వరకు పార్టీ పరంగా ఇప్పుడు నామినేటెడ్ పోస్టులు చేశారు ఆల్రెడీ. ఇప్పుడు స్టేట్ క్యాడరీ చేశారు, డైరెక్ట్గా స్టేట్ క్యాడరీ నామినేటెడ్ పోస్ట్ మీకు వచ్చింది.
అవును
మరి కురువు సంఘం అధ్యక్షులుగా కూడా మీరు పనిచేశారు.
అవును ఉన్నాను.
మరి మీ కమ్యూనిటీకి ఏం చెప్పదలుచుకున్నారు ఇక్కడ?
మా కమ్యూనిటీకి ఏం చెప్పాలంటే మా కార్పొరేషన్లో ఏమన్నా నిధులు వస్తాయని ఏదో మా కొన్ని గ్రామాలకు మా గ్రామాలకు న్యాయం చేయాల అనే తపన ఉంది.
ఉమ్.
ఈ మా గవర్నమెంట్ ఫైనాన్స్ కొంచెం తక్కువ ఉన్న వల్ల ఈ ఈ పథకాలు మా డైవర్ట్ అయిపోతున్నాయి మా అమౌంట్లో. దాని నుంచి కొంచెం స్లో ఉన్నాము. సరే ఇప్పుడు కాకుండా ఇంకో మూడు నెలలకు ఆరు నెలలకి వస్తాయని జనాలకు సమకూర్చేది న్యాయం చేస్తామని మా ఆలోచన కూడా ఉంది. చంద్రబాబు నాయుడు న్యాయం చేస్తాడని మాకు నమ్మకం కూడా ఉంది.
ఓకే. మీరు అంటే ఇక్కడ యువ లీడర్, యువ ఎమ్మెల్యే ఇప్పుడు కేఈ శ్యామన్న గురించి మాట్లాడదలుచుకుంటే మరి ఏం మాట్లాడతారు?
శ్యామన్న యాక్టివ్ పర్సన్, ఏదన్నా కానీ మమ్మాట లేకుండా చెప్పేవాడు, ఏదైనా అందరినీ కలిసిపోతాడు.
ఉమ్.
నేను ఎమ్మెల్యే కదా అని ఫీలింగ్ లేదు.
ఉమ్.
గౌరవంగా అందరూ పోతే మా అందరికీ గౌరవ మర్యాదగా ఎవరికి చెప్పే వాయిస్ వాళ్ళకి చెప్పేస్తాడు, బాగుంటుంది. మనం ఏదైనా సమస్య ఉందంటే కూడా వెంటనే స్పందించి ఫోన్ ద్వారా ఇంకోటి ఇంకోటి చేసి చేస్తాడు, మన ఎదురుగానే చేస్తాడు.
ఓకే.
మళ్ళీ చేస్తా పో చేస్తా నా పని లేదు.
ఉమ్.
కానీ యాక్టివ్ పర్సన్, మంచి గుడ్ నేమ్ బాగుంది.
ఓకే. అంటే ఎలా ఉంటుంది శ్రీనివాసులు గారికి మరి ఎమ్మెల్యే శ్యాంబాబు గారికి
మాకేం ఎప్పుడు పోయినా ఆల్ the welcome, మంచి రిసీవ్ రిసీవ్ చేసుకుంటాడు.
ఎలా మీ అంటే ఎలా మాట్లాడుతుంటారు మీతో ఆయన ఎలా మాట్లాడుతుంటారు?
మా మామూలుగా మాట్లాడతాం మేమేమో, ఆయన ఎమ్మెల్యే కానీ ఇదే కాదు, మాకు గౌరవంగా సీనియర్ బాగున్నాడు అట్లా అంతే కూర్చుంటాం, మనం ఏదైనా సమస్యలు చెప్తాం, చేస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే
అన్ని విధాలు బాగుంది మాకేం. ఎందుకంటే కేఈ కుటుంబము అన్ని విధాలు మాకు సహకరించింది.
ఓకే
అప్పుడు ఎస్సీ వాళ్ళు కూడా బాగా చేసినారు అనేది మాకు లేదన్నా వాళ్ళు పెద్ద ఆయన మెత్తగినాడు చూసిపెట్టిన. ఇప్పుడు కేఈ వాళ్ళు కాబట్టి మనకు అన్ని విధాలు బాగుంది.
ఓకే.
కే మంచి సంబంధాలు ఉన్నాయి, మంచి సంబంధాలు ఉన్నాయి.
కేఈ ఫ్యామిలీతో మన మొత్తానికి మంచి సంబంధాలు ఉన్నాయి. ఆ, లక్ష్యం ఏ ఏమైనా ఉందా?
అదే
మీ మీకంటూ ఒక టార్గెట్ ఏదైనా పెట్టుకున్నారా? మీకు ఒక ఏం ఒక టార్గెట్, మీ మోటో ఏదన్నా?
ఏం లేదమ్మా,
అంటే లైఫ్లో ఇది సాధించాలి ఏ- అనే ఒక గోల్ ఏదన్నా పెట్టుకున్నారా శ్రీనివాసులు గారు?
సాధించాలంటే ఏమట్లా అనుకోలేదు, ఏమనుకో ఏమో ఇప్పటి వరకు బాగున్నాం, రేపటిదేమో తెలియదు.
ఉమ్, ఏమనుకోలేదా? ఉమ్, ఓకే.
ఈ రోజు వరకు హ్యాపీగా అందరిలో మంచిగా ఉన్నాం, మంచి చేసుకుంటున్నాం. ఏమాత్రం ఎక్కడికైనా కొద్ది పనులు మంచిగా అవుతున్నాయి, ఏమాత్రం ఎవరు కాదనలేదు.
ఉమ్, ఉమ్,
ఈ వల్ల వెళ్ళిపోతున్నాం కానీ ఈ రోజు వరకు బాగుంది, రేపేమో చెప్పలేము, దేవుడు ఉన్నాడు.
ఓకే. శ్రీనివాసులు గారికి రాజకీయంగా కావచ్చు, ఆ, మీ పర్సనల్ కావచ్చు, బాగా బాధ పెట్టిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
రాజకీయంగా ఎవరు బాధ పెట్టే ఇది మామూలుగా ఈ రౌడీజం అప్పుడు రౌడీజం ఎక్కువ అప్పుడు అంత ఇప్పుడు
ఉహు. ఆ, అంటే అది కాదు నేను చెప్పేది. ఇప్పుడు రాజకీయంగా వచ్చాం ఎందుకు లేరా, రాజకీయం ఎందుకు వచ్చామనే బాధపడిన సందర్భాలు కావచ్చు.
లేదు లేదు ఎప్పుడు లేదు, ఎప్పుడు లేదు,
ఉమ్. పర్సనల్ లైఫ్లో మీకు ఏదైనా బాధపడిన సందర్భాలు?
లేదు ఎప్పుడు లేదు.
ఉమ్,
అసలు పని కూడా పడలేము.
ఉమ్.
మనకి ఏ ఇబ్బంది పెడితే అవతల వాళ్ళు ఇబ్బంది పెడుతుంటే కదా మనం ఇబ్బంది పడేది. అవతల హ్యాపీగా ఉన్నారు, మనం హ్యాపీగా ఉన్నాం, ఎందుకు ఏం లేదు.
అంటే పర్సనల్ లైఫ్లో ఏదైనా ఉమ్, ఎక్కడ బాధపడిన సంఘటనలు ఎక్కడా లేవు శ్రీనివాసులకి.
బాధపడడం సంగతి లేదు, లేదు, లేదు.
ఓకే. ఆ, ఇప్పుడున్న యువతరానికి, ఆ, రాబోయే యువతరానికి మరి శ్రీనివాసులు గారు ఎలాంటి మెసేజ్ ఇస్తారు ఇయ్యదలుచుకుంటే ఇక్కడ?
మెసేజ్ చెడల బానిస కావద్దండి.
ఉమ్,
ఏదో ఉద్యోగం చదువుకుని ఉద్యోగాలు తెచ్చుకొని ఉద్యోగం లేకుంటే ఏదో పెద్దల దగ్గర ఎమ్మెల్యేనో ఎంపీనో వాళ్ళ దగ్గర అణిగిమణిగి ఉండి ఏదైనా పనులు చేసుకోవడం చేపించడము, ఏదో గుర్తింపు ఏదో కాంట్రాక్ట్ తీసుకుని ఏదో చేసుకుని నీ పబ్బం గడుపుకునేది బాగుంటుంది. ఎందుకంటే అంటే ఊరికే జులై తిరిగి ఫ్రెండ్స్ సర్కిల్లో తిరగడం చేయడం, మందు తాగడం తాగడం ఇవన్నీ బాగుండదు. ఎందుకంటే అంటే ఒకటి మనిషి అయిపోయిన తర్వాత ఏదో రూపంగా గట్టిని కావాలి, ఏదో రూపంగా కాంట్రాక్ట్ చేస్తావో, వ్యాపారం చేస్తావో, ఉద్యోగం చేస్తావో, ఏదో ఒకటి చేస్తావు.
ఓకే.
ఏది చేసినా కూడా అవును అనిపించుకుంటే చేయాలి.
ఓకే. రైట్. ఆ, మరి మీకు ఎలాగూ స్టేట్ నామినేటెడ్ పోస్ట్ కురువ కార్పొరేషన్ డైరెక్టర్గా ఇచ్చినటువంటి ఆ, ప్రభుత్వానికి కావచ్చు, మా టీడీపీ పార్టీకి కావచ్చు, మరి ఏం చెప్పదలుచుకున్నారు పేదలకు?
కృతజ్ఞతలు చెప్తాం, ఏముంది అంతే కదా.
అంతేనా?
మనకు పార్టీ గుర్తించినారు పెద్ద ఆయన కృష్ణమూర్తి ఆయన ఎమ్మెల్యే ప్రభాకర్, మన అల్లుడు మన బస్తిపాటి నాగరాజు, వీళ్ళంతా గుర్తించి మనకు పదవిని అంటగట్టినారు.
రైట్. ఆ, మీరు అన్నట్టుగా మీకు సొంత ఆల్రెడీ బస్తపాటి నాగరాజు గారు, మరి ఆయన ఒక ఎంపీటీసీ స్థానం నుంచే డైరెక్ట్గా ఎంపీ అయినారు.
ఎంపీటీసీ నుంచి ఎంపీ అయినాడు.
మరి అల్లుడు మామ, మరి ఏం మాట్లాడతారు మీరు ఆయన గురించి?
ఏమంటే ఇప్పుడు ఆయన మేము అమ్మాయిని ఇచ్చినప్పుడు అసలు ఆయన ఏం రాజకీయంగా లేదు.
అవును.
ఎంతసేపు ఉన్న కాలేజీలో ప్రైవేట్గా లెక్చరర్, ఎమ్మిగనూరు అయితేనే కర్నూలు అయితేనే కొన్ని ఎక్కడెక్కడ తిరిగా ఆల్ కాలేజ్ దాంట్లో కూడా పనిచేసిన ఉన్నాయి కొన్ని రోజులు.
ఉమ్, ఉమ్.
ఏదో చాలదన్నా ఇంకతో దాన్ని వదులుకొని కొద్దిగా రియల్ ఎస్టేట్గా వెళ్ళిపోయినాడు. దాని నుంచి ఎంపీటీసీ మేము అంతా మార్కెట్ చైర్మన్లు జెడ్పీటీసీలు అయిన దానికి ఏదో ఒకటి ఉండాలని ఎంపీటీసీకి నిలబడినాడు.
ఓకే.
ఎంపీటీసీ నిలబడి జెడ్పీటీ ఎంపీటీసీకి విన్ అయినాడు. అదే మనలో ప్రెసిడెంట్ కావాలని తపన ఉండింది, కానీ కొంత టైంలో వెళ్ళిపోయింది, మిస్ అని జరిగింది.
ఉమ్. ఓకే. ఉమ్.
కాబట్టి ఇంకా అట్లా ఉంటూ ఉంటూ ఈ చంద్రబాబు నాయుడుతో మేము మా కాస్ట్ ఇంత పాపులేషన్ ఉంది, మాకు ఎంతసేపు ఉన్నా ఏదో టికెట్ మాకు ఇవ్వాలా అని మేము విజయవాడ పోయి చంద్రబాబు నాయుడుతో లోకేష్తో మేము సంప్రదింపులు జరిపినాం, ఎంతో మాట్లాడినాం. అయిన తర్వాత సరే మీ పాపులేషన్ ఎంత ఉంది అంటే మాది దాదాపు thirty five forty percent ఉంది, మాకు ఏదో ఒకటి కావాలి. ఇంతవరకు కేబీ నరసప్ప హయాంలో ఎమ్మెల్యే ఎంపీ చక్కెర మినిస్టర్ అయినారు తప్ప, ఫ్యాక్టరీ మినిస్టర్ అయినారు తప్ప, ఇంతవరకు యాభై సంవత్సరాల చరిత్రలో మా కురువలకి మా కర్నూలు జిల్లాలో ఒక్కరు ఎమ్మెల్యే కాలేదు, ఎంపీ కాలేదు, ఏం కాలేదు. మాకు ఏమైనా కావాలా ఇవ్వాలని మేము చంద్రబాబు నాయుడు అడగడం జరిగింది. ఆయన కొంత టైంలో ఈయన జెడ్పీటీసీ మెంబర్, మిగతా నామినేటెడ్ పోస్టులు మామూలుగా ఉన్నాయి, ఎంపీటీసీలు ఇది సర్పంచులు ఇవన్నీ మామూలు చిన్నవి. మా పెద్ద పోస్ట్ అంటే ఎస్సీ సుబ్బారెడ్డి ఉన్నప్పుడు మనం బత్తి వెంకటరావు జిల్లా పరిషత్ చైర్మన్ తప్ప మిగతా వాళ్ళు ఎవ్వరు ఏం కాలే.
ఉమ్. ఓకే.
మాకు కావాలనే తాపత్రయంతో మేము ఈ ఎలక్షన్ ముందర మేము అడగడం చేయడము, పోయి కలిసిన తర్వాత ఆయన మాకు టిక్కొట్టి చేసినాం. మా అదృష్టవశాత్తు మొత్తం ఏకమై మా ఎంపీ గారిని బత్తిపాటి నాగరాజుని గెలిపించుకోవడం జరిగింది.
ఓకే.
అందరు సహాయ సహకారాలు అందరూ అందిస్తున్నారు, అందరూ కోఆపరేట్ చేసినారు కాబట్టి మెజార్టీతో భావిస్తున్నాం.
ఓకే. ఇక్కడ మీ అస్త్రం కూడా ఉంది అంటారు అట్లయితే, మీ అల్లనికి సపోర్ట్గా.
చూడప్ప అల్లుడు అప్పుడు అల్లుడు ఉన్నాడు కాబట్టి మనం కూడా చేయక తప్పదు కదా.
అదే అదేలేండి.
ఇప్పుడు మాకు అందరు ఎమ్మెల్యేలు కూడా సహకరించినారు, మంది ఏం లే, మొత్తం టోటల్గా జిల్లాలో ఏడు మంది ఎమ్మెల్యేలు మాకు వచ్చిన చేసినారు.
ఉమ్. ఓకే. ఆ, మీ కమ్యూనిటీకి సంబంధించి మరి కురువ కార్పొరేషన్ చైర్మన్గా మరి మానవి దేవేంద్రప్ప, ఆ, మరి ఆయన గురించి మాట్లాడదలుచుకుంటే ఏం మాట్లాడతారు?
దేవేంద్ర ప్రస్తుతం
ఏమన్నా మీకు ఆయనకు ఏమైనా రిలేటివ్స్ ఉన్నాయా?
ఆయన రిలేటివ్స్ ఎక్కడోసారి కలిసి ఉంటుంది, బోర్డు తక్కువ ఉంటుంది.
ఉమ్. ఓకే.
వాస్తవంగా అంటే వ్యక్తిగత మంచి మనిషి, ఆ మనిషి జడ్పీటీసీగా ఉన్నారు, మిగతా పార్టీలు కూడా అలంకరించినాడు ఆయన కూడా. అంటే వ్యక్తిగత చాలా మంచి మనిషి, గౌరవంగా మాట్లాడు, గర్వం ఏం లేదు, ఏదైనా సాఫ్ట్గా అందరితో హ్యాపీగా ఫీల్ అవుతాడు.
ఓకే. ఓకే. రైట్. ఏదన్నా మీరు చిన్నగా ఉన్నప్పుడు ఏదన్నా ఆటలు ఆడుకునే వాళ్ళ? శ్రీనివాసులు
చిన్నగా ఉన్నప్పుడు గేమ్ ఉన్నప్పుడు చిల్లకట్ట గోలి ఆట
ఆడేవాళ్ళ? ఆ, చిలకట గోలి ఆట ఆడేవాళ్ళ?
అంతే.
ఆ.
అంత ఈ క్రికెట్ క్రికెట్ లేవు ఈ మధ్యకాలంలోనే.
ఓకే. ఉమ్.
ఇంకా మా ఫుట్బాల్ ఉండే, లావు తీసుకుని గోల్ కబడ్డీ ఉండింది, బాగా ఆడుతుంటాం.
ఉమ్. కబడ్డీ ఇలాంటివి ఏమి లేవా? ఉమ్. ఆడేవాళ్ళ ఏమన్నా?